గురుకుల నోటిఫికేషన్ వచ్చేసింది, మీ అందరికీ తెలుసు. నేను ఛానల్లో కూడా పోస్ట్ చేశాను. సో ఆ నోటిఫికేషన్ ఎవరైనా చూడలేదంటే కంపల్సరీగా చూడండి. చాలా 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 ఇంపార్టెంట్. ఎప్పటి నుంచో నేను వస్తుంది వస్తుంది అని చెప్తున్నా. అండ్ ఫైనల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. 5th to 9thకి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మనకి గురుకులాస్ అండ్ గురుకులాస్లలో చాలా నోటిఫికేషన్స్ ఉంటాయి. సైనిక్ స్కూల్ అని, ఫ్రీడమ్ స్కూల్ అని, కోడింగ్ స్కూల్, ఇట్లా చాలా నోటిఫికేషన్స్ ఉంటాయి. అవన్నింటి గురించి కూడా మీకు వెంట వెంటనే అప్డేట్స్ ఇస్తాను. ఇట్లాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని కంప్లీట్ చూడండి. ఇక ఇదంతా మీకు తెలిసిన ముచ్చటనే, కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, లాస్ట్ ఇయర్ గురుకులానికి చాలా మందికి మేమే అప్లికేషన్స్ చేశాము. అఫ్ కోర్స్ ఫ్రీగా ఏం చేయలేదు. ఈసారి కూడా అట్లాగే చేయాలనుకుంటున్నాము. సో మా మీద ట్రస్ట్ ఉండి ఎవరైనా అప్లికేషన్స్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్స్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్ చేయడం ఉంటుంది. సో 100 రూపీస్ మీరు పేమెంట్ చేయాలి. అండ్ అప్లై చేసినందుకు మేము కూడా 100 ఛార్జ్ చేస్తున్నాము. ఎవరైనా అప్లికేషన్ ఇంట్రెస్ట్గా ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. దీనికి ఏమేమి కావాలి అనేది కూడా నేను ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది ఒకసారి చూడండి. ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకొని మీరు మాకు షేర్ చేయండి. అండ్ కంపల్సరీగా అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఫస్ట్ ప్రీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, మీరు ఎట్లాగో ప్రీ పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెట్టేస్తే డెఫినెట్లీ మేము అప్లోడ్ చేసి మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తాము. ఆ పీడిఎఫ్ని మీరు డైరెక్ట్ ప్రింట్ తీసుకోండి. అండ్ హాల్ టికెట్ వచ్చాక ఎవరైతే ఇప్పుడు మా దగ్గర అప్లికేషన్ చేసుకుంటారో సో వాళ్ళకి మేము ఎగ్జామినేషన్ టైంలో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి పంపిస్తాము. మీరు జస్ట్ ప్రింట్ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇది అన్నమాట ఛానల్ ద్వారా మేము మీకు ఇచ్చే ఒక ఆపర్చునిటీని డెఫినెట్గా యూజ్ చేసుకోండి. మా దగ్గరనే అప్లికేషన్ చేసుకోవాలని రూల్ ఏమి లేదు. కాకపోతే నాకు గురుకులం గురించి అవగాహన ఉంది, నేను మంచి స్కూల్స్ మంచి ప్లేసెస్లలో తెలుసుకొని పెడతాను కాబట్టి మీకు అదొక అడ్వాంటేజ్ అన్నమాట. సో ఇది ఇవాళ ఈ వీడియో. Thank you.